Jai Hindu ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు విశ్వనియమాలు విశ్వరహస్యాలు రాసిన తర్వాత దాంట్లో మూలాధార చక్రము, భూమి. తర్వాత అందరూ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, గంగకు రోజు హారతి ఎందుకు ఇస్తారు అంటే, మన మూలాధార చక్రం విశ్వంలో భూమి, భూ నీరు ఉంది. నీరు డెబ్బై రెండు శాతం ఉంది. మన శరీరంలో కూడా డెబ్బై రెండు శాతం నీరుంది. అయితే ఈ డెబ్బై రెండు శాతం నీరు నీరు ఉన్నప్పుడు అది తరిగిపోతుంది మనకు రాను రాను. అంత లేకపోతే అంటే డెబ్బై రెండు డెబ్బై శాతం డెబ్బై రెండు శాతం వాటర్ మనలో లేకపోతే అన్ని సమస్యలు వస్తాయి. ఎందుకు ఒక భూమిలో విత్తనం వేసిన తర్వాత మీరు నీరు పోస్తారు. భూమిలో విత్తనము అంటే బీజ బీజము, బీజాక్షరము అంటే ఏంది మన మన కోరిక. బీజాక్షరము అంటే మనలో వేసుకునే కోరిక మన మూలాధారానికి చేరుకుంటుంది. అలాగే భూమిలో మనం విత్తనం వేసిన తర్వాత భూమి మంచిదా కాదా, దాంట్లో ఎనర్జీ లెవెల్స్ లేవు అనుకున్నప్పుడు, మన మూలాధార చక్రంలో లోపాలు ఉన్నప్పుడు మనం అనుకున్న కోరిక తీరదు. ఆ విత్తనం వేసిన తర్వాత డెబ్బై రెండు శాతం నీరుంటేనే ఆ చెట్టుకు నీరు పోస్తే అదేమవుతుంది, కొంచెం పైకి వస్తుంది. తర్వాత మన మణిపూరక చక్రం ఏదైతే ఉందో సూర్యకిరణాలు, ఒక చెట్టును నాటినప్పుడు దానికి సూర్యకిరణాలు తగిలితేనే ఆ విత్తనంలో రెండు ఆకులు పైకి వస్తాయి, విత్తనము ముదిరి. అలాగే మనలో ఉన్నటువంటి మణిపూరక చక్రంలో జఠరాగ్ని కరెక్ట్గా ఉన్నట్టయితే కనుక అది హృదయ చక్రాన్ని దాటుకొని రెండు రేకులుగా వచ్చేసి నాకు ఇల్లు కొనుక్కోవాలనుంది, పెళ్లి చేసుకోవాలనుంది, పిల్లల్ని కనాలనుంది, చదువుకోవాలనుంది, మన కోరికలను మనం బయట పెడతాం. అప్పుడే కోరికలు ఫలించడానికి విశుద్ధి చక్రం యాక్టివేట్ జరుగు జరిగి మనం బయట అందరికీ చెప్పినప్పుడు దాని గురించి ప్రయత్నం చేసి కోరికలు ఫలిస్తాయి. ఈ ఈ విశ్వంలో ఉన్నటువంటి డెబ్బై రెండు శాతం నీరు ఏం చేస్తుంది, మన శరీరంలో ఉండేది నీరు. మన శరీరంలో నీటి శాతం ఇప్పుడు తగ్గిపోవడానికి కారణము ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు ట్వంటీ ఫోర్ అవర్స్ మన బాడీలో పెట్టుకుంటున్నాం. వాటర్ డీహైడ్రేట్ అయిపోతుంది. అందువల్లనే కిడ్నీ ప్రాబ్లమ్స్, యూరినరీ ప్రాబ్లమ్స్, స్త్రీకి స్త్రీతత్వం లేదు, పురుషుడికి పురుషుడి తత్వం లేదు. పిల్లలు కనడానికి ఐవీఎఫ్లు లేదు, బాధ్యతలు నిర్వహించడానికి వద్దురా బాబు, మేము ఒకళ్ళనొకళ్ళు కలిసి ఉండి ఐదు నిమిషాలు సుఖాన్ని అనుభవిస్తాము, మాకు పిల్లలు పుట్టాల్సిన అవసరం లేదురా బాబు, మేము హ్యాపీగా ఎంజాయ్ చేస్తామనుకునే పబ్లిక్ని మనం ఇవాళ రోజు చూస్తున్నాం. కాదు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి పిల్లల్ని కనడము అంటే నెక్స్ట్ జనరేషన్ను అభివృద్ధి చెయ్యడానికే భార్యాభర్తల కలయిక. మీరు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, బాధ్యతలు తీసుకోకూడదు అనుకుంటే ప్రకృతికి అది విరుద్ధమవుతుంది. అలాగే మూడు శాతం నీరు ఉన్నప్పుడు మాత్రమే మనకు గుళ్ళను కట్టారు. నీటి యొక్క ఆంతర్యం గురించి మనం ఇవాళ ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం కాబట్టి నీరు లేని చోట గుడులే లేవు. దుబాయ్లో మేము వెళ్ళినప్పుడు అక్కడ కూడా నీరు ఉంటుంది, ఇక్కడ కూడా చార్మినార్ దగ్గర మసీద్ ఏదో ఉంది, దాని ముందు కూడా నీరు ఉంటుంది. అంటే అన్ని మతాల వాళ్ళకి నీటి యొక్క ప్రాధాన్యత తెలుసు.
మన హిందూ మతంలో గంగకు హారతి ఇవ్వడంలో ప్రత్యేకత అదే. ఎందుకు హారతిస్తారు అంటే వాటర్కు ఒక మెమరీ ఉంది. అంటే ఏంది మెమరీ ఉంది అంటే ఏంది? వాటర్కి నువ్వు ఏం చెప్తే, ఈ నీళ్లను నేను తాగుతున్నాను, ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటాను అని తాగితే హ్యాపీగా ఉంటా. అబ్బా ఈ నీళ్ళు ఎక్కడవో ఏమో, ఇది ఏమిటి నీళ్ళో ఏమో, ఎంతమంది ముట్టినరో ఏమో, ఇందులో ఏదో వాసన వస్తుంది అనుకుంటే సాయంత్రానికి నీకు ఎలర్జీ వస్తుంది. నువ్వు ఏమనుకొని తాగితే ఆ నీటికి మెమరీ ఉంది, ఆ పని చేస్తుంది. నువ్వు పిల్లలకి చెప్తావు కదా, నాన్న నీళ్లు తాగు, నువ్వు గుడి బడి నుంచి రా అని, నీవేం చెప్తే నీ పిల్లలు ఎలా చేస్తున్నారో, నీ సబార్డినేట్స్ వ్యక్తిగత ఎలా నమ్ముతున్నారో ఆ నీళ్లు కూడా నీ మాటను వింటుంది, దానికి మెమరీ ఉంది. అందుకనే గుడి గంగాకి రోజు సాయంత్రం అప్పటిదాకా మలినపడ్డటువంటి దాంట్లో హారతిచ్చి పసుపు కుంకుమ వేసి మంత్రాలు చదివి రీ ఎనర్జెటిక్ చేసి రాత్రి పడుకోబెడతారు. ఆ నీళ్ళని మళ్ళీ తగలరు. ఆ నీళ్ళు ఒక టెన్ టెన్ అవర్స్ తర్వాత మళ్ళీ తెల్లవారుజామున నాలుగు గంటలకు వెళ్ళి శివుడికి ఆరతికి తీసుకెళ్తారు, శివుడి అభిషేకానికి తీసుకెళ్తారు. మనం కూడా నాలుగు తర్వాతనే నీళ్ళని ముట్టుకొని స్నానాలు చేస్తాం. అది ఆంతర రహస్యం. గుడిలోకి వెళ్ళిన తర్వాత నీకు ఒక్క చుక్క నీళ్ళిచ్చి గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సునంది అనుకుని బకెట్లో నీళ్ళను కూడా అనుకొని గంగా యమున సరస్వతి గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి అంటే అన్ని జలాలు ఇందులో ఉన్నాయనుకొని అమ్మ తమలపాకేసి చేయి పెట్టు, కలశంలో పూజ చేసేటప్పుడు ఒక దాంట్లో నీళ్లు తీసుకొని గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా అని నీ మీ జల్లుకో, దేవుడి మీద జల్లుకో, వాళ్ళ మీద జల్లుకో, వీళ్ళ మీద జల్లుకో అంట. అంటే ఆ నీళ్లు గంగా యమున సరస్వతి అంత పవిత్రం అయిపోయాయి. నువ్వేం మంత్రం చదివావు? గంగేచ యమునేచ అన్నావు, అంటే అంత పవిత్రమైంది ఆ నీళ్లు. ఆ నీళ్లను నీ చుట్టూ ఉండి చేసుకుంటా. ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళ పితృదేవతలను, తాతలను, తండ్రులను అందరిని పిలుచుకొని వచ్చి ఈ ఇంటిని శుద్ధి చేస్తున్నాము, పాపాలన్నీ తొలగిపోయిననుకో ఆ నీళ్ళు ఎంత చేస్తే ఇల్లు శుద్ధి అయింది అని అంటారు. అదే మనం గుడిలోకి వెళ్ళిన తర్వాత అకాల ముడితరణం సమస్త శ్రీ విష్ణు పాదోదకం పావన ఒక్క చుక్క నీళ్ళు ఇస్తాడు. నీళ్ళు ఇవ్వగానే మనకు అంత ఎనర్జీ వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? ఆ గుడి పక్కన ఉన్నటువంటి నీరు. పొద్దున్న నుంచి ఇక్కడ పారాయణాలు, హోమాలు, మంత్రాలు, జపాలు ఏవైతే చేస్తున్నారో ఆ నీళ్లకు ఆ మంత్రాల శక్తి చేత ఎనర్జీ వచ్చింది. ఆ ఎనర్జీ వచ్చిన నీళ్లను నీ పేరు, నామము, గోత్రము చెప్పి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్తు అని పూజ చేసి ఒక తులసాకేసి ఆ తీర్థం నీకు ఇచ్చినప్పుడు అంత ఎనర్జీ మనకు వస్తుంది. అంటే నీళ్లకు మెమరీ ఉన్నది కాబట్టే ఇప్పుడు మీ ఇంట్లో మీ మొగుడు మీ మాట వినట్లేదు. I love you darling అని ఇవ్వండి, చక్కగా మీ మొగుడు మాట వింటాడు. ఇప్పుడు మీ భార్య మీ మాట వినట్లేదు, మొండిగా ఉంది. I love you darling, I love you darling అని మీ భార్యకి ఇవ్వండి, హ్యాపీగా ఆమె మీతో కలిసి ఉంటుంది. మీ పిల్లలే. అందుకనే పూర్వీకులు ఏం చేశారు నాన్న, ఎవరన్నా రాగానే ముందు మంచినీళ్ళు ఇచ్చి మాట్లాడవే, ముందు ఎవరికైనా పెద్దవాళ్ళకి ముందు మంచినీళ్ళు ఇచ్చి మాట్లాడు అన్నారు. అంటే ఏం చేస్తాం, ఎవరన్నా రాగానే గ్లాసులో మంచినీళ్ళు ఇస్తాం. ఏమ్మా మంచినీళ్ళు తాగారా అని అడుగుతాం. దాని ఆంతర్యం ఏమిటి?
ఏదైనా గొడవ పడడానికి వచ్చినా కూడా నువ్వు ప్రేమతో నీళ్ళు ఇచ్చినప్పుడు కొట్లాడకుండా వెళ్ళిపోతారు. ఆంతర రహస్యం అది. కాబట్టి నీటికి మెమరీ ఉంది కాబట్టి మనము కొన్ని మతాల వాళ్ళు వాళ్ళ మతాన్ని మార్చినప్పుడు నీళ్లల్లో ముంచి ప్రామిస్ చేయిస్తారు. కాబట్టి నీరు అనేది మన రిలేషన్షిప్స్ను తెలియజేస్తుంది. నీటి శాతము మన బాడీలో తగ్గిపోయినప్పుడు కోరిక ఫలించదని ముందు చెప్పాను. తర్వాత స్వాధిష్టాన చక్రము అంటే ఏంది? నీరు. ఈ విశ్వాన్ని మొత్తం స్వాధిష్టానం చేసుకోవాలి. స్వాధిష్టానం అంటే మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి అనడానికి ఋషులు మునులు తపస్సు చేశారు. ఏమని చేశారు? స్వాధిష్టాన చక్రాన్ని ఒక బీజాక్షరం చేత, అంటే దానికి ఒక మంత్రం కూడా ఇచ్చారు, వం అనే బీజాక్షరం. వం మూలాధార చక్రం లమ్ము, దీని తర్వాత వం. వం అనే బీజాక్షరాన్ని జపించినప్పుడు పిల్లలు కలగకపోయినా, రిలేషన్షిప్స్ దెబ్బతిన్నా, కాళ్ళు మట్టిలో పెట్టి ప్రశాంతమైన ప్రకృతి వాతావరణంలో ఇలా స్ట్రైట్గా కూర్చొని రెండు చేతులు లాక్ చేసి రెండు కాళ్ళు లాక్ చేసి లం మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను వినండి, ఆ దోషం పోతుంది. అంటే ఏంది? స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ అవుతుంది. అంటే ఈ విశ్వాన్ని మొత్తం స్వాధీనం చేసుకోవడానికే ఋషులు తపస్సు చేశారు. అలాంటి బీజ మంత్రాలు ఎన్నో ఉన్నాయి. అందులో మన శరీరంలో ఉండే నీటిని శుద్ధి చేసుకోవడానికి ఆ బీజాక్షరం చేత మన స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి వామ్ అనే బీజాక్షరం, విఏఎం వామ్. అదే నేను రాసిన పుస్తకంలో ఉంది. ఏంటి? రెండవది నీరు. ఆ నీటిని కనుక యాక్టివేషన్ చేసుకుంటే విశ్వంలో ఉండే నీటి అనుబంధం మనకు వస్తుంది. అదేమిటి చూడండి. అంటే ఓం అనే బీజాక్షరాన్ని ఇచ్చి విశ్వంతో కనెక్షన్కి ఓం అనే బీజాక్షరాన్ని ఇచ్చాడు. ఓం అనే బీజాక్షరం చేస్తే పంచ మనలో ఉండే భూమి, నీరు, అగ్ని, గాలి, విశుద్ధి చక్ర అన్నీ యాక్టివేట్ అవ్వడానికి ఓం. ప్రతి మంత్రంలో ఓం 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 ఓం. ఓం అంటే ఫలితం రాదు. ఓం అనేది కూడా ఎలా పలకాలో నేను చెప్తాను చూడండి. అలా పలికినప్పుడు మన కళ్ళు, ముక్కు, చెవులు ఎప్పుడైతే ఈ పంచేంద్రియాలను క్లోజ్ చేసి ఆ శబ్దాన్ని మూలాధారం నుంచి తీసుకొని వచ్చి ఆపుతామో అప్పుడు బ్లై తలలో క్లాట్ ఏర్ప రక్తం గడ్డగట్టింది అంటారు, బీపీ ఉంటుంది అంటే అన్నీ కూడా తగ్గిపోతాయి నాన్న. అలా ఓంకారాన్ని పలకడం చూపిస్తాను. నీటిది వామ్ అని, నీటిని శుద్ధి చేసుకోవడము, నీటి యొక్క ప్రాధాన్యతలో ఓం అని కూడా అంటే మన అన్ని చక్రాలు యాక్టివేషన్ జరుగుతాయి.
నేను మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ రన్ చేసినప్పుడు మాట రాని పిల్లలకి మాటలు కూడా నేర్పించాను. కాబట్టి లం వం రం యం హం అనే బీజాక్షరాలు మొత్తము ఈ ఆజ్ఞాచక్రంలో ఓం అన్నారు. ఓం అని జపించుకున్నట్టయితే కనుక మనకు వామ్ అనే అన్ని చక్రాలు యాక్టివేట్ అవుతాయి. మనం వాళ్ళ నీటి గురించి చెప్పుకున్నాం కాబట్టి వామ్ బీజాక్షరాన్ని జపిస్తే రిలేషన్షిప్స్ పెరుగుతాయి. వాటర్ ప్రాధాన్యత తెలుసుకున్నారు కదా, ఇవాళ నుండి నీటిని అద్భుతంగా, ఆనందంగా, సంతోషంగా ఎంజాయ్ చేయండి.